హాయ్ అండి, welcome to Lakshmi Bhaskar recipes. చూసారు కదండి తమ్మేలు. వినాయక చవితికి మన బుజ్జి గణపయ్యకు బెల్లం వేసి పాలతాలికల పాయసం ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా ఆరగిస్తాడండి. ఇలా చేస్తే ఇరక్కండా చాలా బాగా వస్తుంది. నేను ఒక గిన్నె తీసుకుని చూసారు కదా, ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాసులో సగానికి సగ్గుబియ్యం, చిన్న సైజు సగ్గుబియ్యం తీసి కొద్దిగా నీళ్లు వేసి ఒకసారి కడిగి మళ్ళీ నీళ్లు వేసి ఒక వన్ అవర్ ముందు నానబెట్టానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక స్పూను నెయ్యి వేసి ఒక గుప్పుడు జీడిపప్పు వేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపి ఒక గుప్పుడు కిస్మిస్ వేసానండి. లాస్ట్లో వేడెక్కితే సరిపోతుంది. కిస్మిస్ బాగా వేగాయంటే నల్లగా వచ్చేస్తాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక గ్లాసుడు నీళ్లు వేసానండి. అదే గిన్నెలో నీళ్లు మరిగిన తర్వాత ఒక గ్లాసు పిండి వేసి ఇలా ఉక్కబెట్టానండి. అదే గ్లాస్తో గ్లాసు నీళ్లు గ్లాసు పిండి వేయాలండి పిండి ఉక్కబెట్టడానికి. చూసారు కదా, ఇలా పిండి చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా మెత్తగా వత్తాలండి పిండిని. చిన్ని చిన్ని ఉండలుగా తీసుకుని ఇలా తాలికలు ఇలా చేసుకోవాలండి. నా చిన్నప్పుడు వీటిని పాములు చేస్తామని కూడా అనేవాళ్ళమండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుని తాలికలు చేసేసుకోవాలి. తాలికలు చేసుకున్న తాలికలు పక్కన పెట్టి మనం జంతికలు నొక్కుకుని గొట్టంతో కూడా నొక్కుకోవచ్చండి. నేనైతే ఇలా చేత్తోనే చేసేసాను. తాలికలన్నీ కూడా చేసి ఒక పక్కన పెట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టానండి. దాంట్లో చూసారు కదా, నేను అదే గ్లాస్తో తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దాంతోటే బెల్లం తురుము తీసుకున్నాను ఒక గ్లాసుడు. ఒక హాఫ్ గ్లాస్కి తక్కువగా చక్కెర వేశాను. రెండు కూడా కొద్దిగా నీళ్లు వేసి పాకం వచ్చి ఒక పొంగు పొంగు వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలండి పాకాన్ని. చూసారు కదా, ఇలా పొంగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొంగిన పాకాన్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక లీటర్ పాలు పోసానండి. ఇవి ప్యాకెట్ పాలు అయితే కాదండి, మాది పల్లెటూరు కదా, గేదె పాలు బాగా దొరుకుతాయండి. ఒక లీటర్ పాలు స్టవ్ మీద పెట్టి మరిగించి చూసారు కదా, చేసిన తాలికల్ని వేసేసాను కొద్ది కొద్దిగా. బాగా వెంటనే తిప్పకూడదండి, ఒక్కసారి ఇలా కలిపి మంట చిన్నగా పెట్టానండి. చూసారు కదా, సన్నగా ఉడకాలండి ఇవి, లేకపోతే కలిసిపోతాయి. ఓ గరిటతో కలిపేయకూడదు. ఇలా ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత చూసారు కదా, తాలికలు ఉడికాయండి. ఇప్పుడు నేను నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యం అన్నీ కూడా వేసేసానండి. ఇప్పుడు మంట చిన్నగా పెట్టుకుని ఇలా ఇంకొక పది పదిహేను నిమిషాలు సన్నగా ఉడకనివ్వాలండి. అప్పుడు తాలికలు సగ్గుబియ్యం కూడా బాగా ఉడుకుతాయండి. చూసారు కదా, ఉడికాయి. ఇప్పుడు ఒక నాలుగు ఎలాచీ మొగ్గలండి కచ్చాపచ్చా దంచి వేస్తున్నానండి. ఫ్లేవర్ అయితే ఇలా ఉడుకుతుంటే చాలా బాగా దిగుతుందండి. ఇప్పుడు బెల్లం పాకం చిక్కం పెట్టి వడకెట్టేసానండి. ఎందుకంటే దుమ్ము ఏమైనా ఉన్నా కూడా చిక్కంలో ఆగిపోతుంది కదండి. ఇలా వడకట్టి ఇలా బెల్లం పాకం వేసేయాలి. చూసారా, మంచి కలర్ వచ్చింది కదండి. బెల్లం పంచదార కూడా వేయడం వల్ల చాలా మంచి కలర్ వచ్చింది. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. వేడి వేడి బెల్లం పాల తాలికల పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. చూసారా, కలిసిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవడమేనండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. మన బుజ్జి గణపయ్య చాలా ఇష్టంగా ఆరగిస్తాడండి. ఇలా చేశారంటే పాలు కూడా ఇరక్కుండా పాల తాలికల పాయసం చాలా బాగా వస్తుంది. మీకు నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.